Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Discount chapter నుంచి క్వశ్చన్ చూసుకుందాం. ఒక వస్తువుకి ప్రకటన ధర వచ్చేసి ఫార్టీ థౌజండ్ రూపీస్. మొదట టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చారు. ఆ తర్వాత అదనంగా సీజన్ డిస్కౌంట్ వచ్చేసి ఇచ్చిన వస్తువును ముప్పై రెండు వేల నాలుగు వందల రూపాయలకి అమ్మారు. సీజన్ డిస్కౌంట్ శాతం ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లమ్ని ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం. ఇక్కడ మనకి ప్రకటన ధర ఎంత ఇచ్చారు? ప్రకటన ధర వచ్చేసి ఫార్టీ థౌజండ్ రూపీస్. ప్రకటన ధర ప్రకటన ధర వచ్చేసి ఫార్టీ థౌజండ్ రూపీస్ ఇచ్చారు. అయితే మొదట ఎంత డిస్కౌంట్ ఇచ్చాడు? Ten percentage discount. Discount వచ్చేసి టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్. మనం ఫార్టీ థౌజండ్లో నుంచి టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ తీసేద్దాం. టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ తీసేసిన తర్వాత వాల్యూ ఎంత వస్తుంది అనేది చూద్దాం. Forty thousand into ten percentage discount తీస్తే మిగిలింది ఎంత? మిగిలేది మిగిలేది నైంటీ పర్సెంటేజ్ మిగులుతుంది. Forty thousand into ninety by hundred. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. ఎంత అవుతుంది? థర్టీ సిక్స్ థౌజండ్ రూపీస్ మనకి మిగులుతుంది. అయితే థర్టీ సిక్స్ రూపీస్ నుంచి థర్టీ సిక్స్ థౌజండ్ రూపీస్ నుంచి ఎంతకి అమ్మారు? ముప్పై రెండు వేల నాలుగు వందల రూపాయలకి అమ్మారు. అంటే ఎంత తగ్గిందన్నట్టు? ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేల రూపాయల నుండి ముప్పై రెండు వేల నాలుగు వందల రూపాయలకి మొత్తం తగ్గుదల మొత్తం తగ్గుదల ఈక్వల్ టు ఎంత వచ్చింది? ముప్పై ఆరు వేల రూపాయలు మనకి తగ్గుదల వస్తుంది. అయితే season discount season discount equal to ఎంత అవుతుంది? సీజన్ డిస్కౌంట్ ఈక్వల్ టు ముప్పై ఆరు వేల రూపాయలు by thirty six thousand into hundred. అప్పుడు ఈ టెన్కి ఈ టెన్కి క్యాన్సిల్ అవుతుంది. మనకి ఆన్సర్ ఎంత వచ్చింది? Ten percentage. Answer వచ్చేసి మనకి టెన్ పర్సెంటేజ్. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమి ఇచ్చారు? ప్రకటన ధర వచ్చేసి ఫార్టీ థౌజండ్ రూపీస్ ఇచ్చారు. మొదట ఏం చేశారు? టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చారు. తర్వాత అదనంగా సీజన్ డిస్కౌంట్ ఇచ్చారు. అయితే వస్తువుని ఏం చేశారు? ముప్పై రెండు వేల నాలుగు వందల రూపాయలకి అమ్మారు. అయితే సీజన్ డిస్కౌంట్ ఎంత అనేసి అడుగుతున్నారు. అప్పుడు ఏం చేస్తే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ప్రకటన ధర ఎంత అనేది రాసుకుందాం. తర్వాత డిస్కౌంటు టెన్ పర్సెంటేజ్ కాబట్టి మిగిలేది ఎంత? Ninety percentage. Forty thousand into ninety by hundred.
ఎంత మిగిలింది మనకి? థర్టీ సిక్స్ థౌజండ్ రూపీస్ అనేది మనకి మిగిలింది. అంటే థర్టీ సిక్స్ థౌజండ్ రూపీస్ నుంచి ముప్పై రెండు వేల నాలుగు వందల రూపాయలకి ఎంత తగ్గింది? మొత్తం తగ్గుదల ఈక్వల్ టు ఎంత? ముప్పై ఆరు వేల రూపాయలు మనకి తగ్గింది. సీజన్ డిస్కౌంట్ అడుగుతున్నాడు. సీజన్ డిస్కౌంట్ ఈక్వల్ టు మూడు వేల ఆరు వందలు by thirty six thousand into hundred. మనకి ఆన్సర్ ఎంత వచ్చింది? ఫైనల్గా టెన్ పర్సెంటేజ్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.